రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మామిడి తోటలు పూతకొచ్చేటటువంటి దశ. మరి ఈ దశలో ప్రస్తుతం చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల మామిడి తోటలు పూత రావడం అనేది ఆలస్యమయ్యేటటువంటి అవకాశం ఉంది. మరి ఇలాంటి తరుణంలో పూత ఎక్కువగా రావడానికి, పూత తొందరగా రావడానికి ఈ మామిడి తోటల్లో పొటాషియం నైట్రేట్ మల్టీకేతో పాటుగా యూరియా, పొటాషియం నైట్రేట్ని లీటరు నీటికి 10 గ్రాములు, అదేవిధంగా యూరియాని లీటర్ నీటికి 5 గ్రాములు కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మామిడి తోటల్లో పూత చాలా చక్కగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు <coughs> మామిడి తోటల్లో సూక్ష్మ పోషకాల లోపం వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సూక్ష్మ పోషకాల లోపాలను అధిగమించడానికి లీటర్ నీటికి 2 గ్రాముల జింక్ సల్ఫేట్తో పాటుగా 3 గ్రాముల బోరాన్ కలిపి ఆకులను, అదేవిధంగా కొమ్మలను, రెమ్మలను కూడా, అదేవిధంగా ఇప్పుడే వస్తున్నటువంటి పూ మొగ్గలను కూడా తడిచే విధంగా పిచికారి చేసుకున్నట్లయితే ఈ పూత అనేది తొందరగా వచ్చి చాలా చక్కటి దిగుబడి రావడానికి నాంది వేసుకున్న వాళ్ళు అవుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, మా సలహా సూచనలు కనుక నచ్చినట్లయితే మా వీడియోని కనుక షేర్ చేసి, లైక్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి, మరిన్ని మంచి సలహాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.